విజయవాడలో ఆరోగ్యం, కాలుష్య రహిత భవిష్యత్పై ప్రజల్లో అవగాహన పెంచే లక్ష్యంతో ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశా ఆధ్వర్యంలో సైకిల్ ర్యాలీ నిర్వహించారు. జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో ఫిట్ ఇండియా ఆన్ సండేస్ కార్యక్రమంలో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనం నుంచి సైకిల్ ర్యాలీని కలెక్టర్ లక్ష్మీశా ప్రారంభించారు. సుమారు 50 మంది చిన్నారులతో పాటు క్రీడా శాఖ అధికారులు, సైక్లింగ్ అసోసియేషన్ సభ్యులు ఈ ర్యాలీలో ఉత్సాహంగా పాల్గొన్నారు. Benz circle, polyclinic road, PB Siddhartha కళాశాల మీదుగా సాగిన ఈ ర్యాలీలో కలెక్టర్ స్వయంగా సైకిల్ తొక్కుతూ దాదాపు 9 కిలోమీటర్ల మేర ప్రయాణించారు. ప్రతిరోజు వ్యాయామం చేయడం, సైక్లింగ్ చేయడం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోవడంతో పాటు కాలుష్యాన్ని తగ్గించవచ్చని ప్రజలకు సందేశం ఇచ్చారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి YKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.